హాయ్ ఫ్రెండ్స్, ఇవి తెల్ల ముల్లంగి, సేమ్ బీట్రూట్ లాగే ఉంటుంది, రౌండ్గా ఉంటాయి అన్నమాట బీట్రూట్ లాగా. బీట్రూట్తో ఈరోజు హెల్తీగా ఉండే ఒక మంచి ఫ్రై రెసిపీ చేసి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారా, నేను ఇక్కడ అన్నీ కట్ చేసుకొని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చేసుకునే విధానం చూద్దాం. అందులో కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ కూడా చూసుకుందాం. ఉద్దిపప్పు, ఆవాలు, తర్వాత మినపప్పు, నల్ల జీలకర్ర, మామూలు జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత కరింపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, ఇక్కడైతే ఇది జీలకర్ర పొడి అండి, పసుపు, మిరియాల పొడి, ఆయిల్ తగినంత. ఇప్పుడు చేసుకునే విధానం చూద్దాం. ఆయిల్ తగినంత వేసుకుందాం. ఇందులో వాటర్ యాడ్ చేయమండి, ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటాం. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. నూనె బాగా వేడైంది. ఇప్పుడు మనం పప్పు దినుసులు వేసుకుందాం. ఇక్కడ పప్పు దినుసులు బాగా గోల్డ్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకుందాం. ఇందులో ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం, అప్పుడు ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇదైతే జీలకర్ర పొడి, కొంచెం వేయించి మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడి అండి. ఇందులో కొంచెం మిరియాల పొడి వేసుకుందాం. ఇవి బాగా కలిపి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను.